అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni Channel. ఈరోజు మార్గశిర మాసము ఒక కథను తెలుసుకుందాం. Video చివరి వరకు చూడండి. ఈ కథను వినడం వలన పాపాలు నశించి అనంత పుణ్య ఫలం కలుగుతుంది. గండకి అనే ఒక వేశ్య శ్రీకృష్ణుణ్ణి ప్రేమించింది. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. గండకి ఒక వేశ్య. శ్రావస్తి అనే నగరంలో పూర్వము గండకి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం కావలసిందే. ఈ గండకి ఒక వేశ్య. ఎంతోమంది ఆమెతో ఒక రాత్రి గడిపితే చాలు అనుకునేవారు. గండకితో ఒక రాత్రి గడిపితే చాలు వాళ్ళ తలరాతలు మారిపోయేవి, వాళ్ళ అదృష్టాలు మారిపోయేవి. బాగా సంపన్నులుగా గొప్పవాళ్ళుగా మారిపోయేవారు. దీనితో చాలామంది డబ్బు ఉన్నవాళ్ళు కూడా ఆమెను అనుభవించాలనుకునేవారు. అయితే గండకి మాత్రము అందరినీ తన దగ్గరకు రానిచ్చేది కాదు. చెడ్డవాళ్లతో అస్సలు గడిపేది కాదు. రోజుకు ఒక వ్యక్తితోనే గడిపేది. తాను మరుసటి రోజు గడపబోయే వ్యక్తితో ముందు రోజే బేరము కుదుర్చుకునేది. ఇక ఆ రోజు మొత్తము అతనే భర్తగా భావించేది. తను ఏది కోరితే అది చేసేది. కేవలము సుఖము అందించడమే కాదు, తనను భర్తగా భావించి తాను చెప్పే ప్రతి పని చేసేది. తన వద్దకు వచ్చిన వ్యక్తికి ఏమైనా తట్టుకోలేకపోయేది. గండకి గురించి నారాయణుడికి తెలిసింది. ఆమెను పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు ముందు మార్వేషంలో వెళ్ళి గండకితో బేరము కుదుర్చుకున్నాడు. గండకి కూడా అతను మంచివాడిలాగా కనిపించాడు కాబట్టి ఒకరోజు ఆయనకు భార్యలా ఉండేందుకు ఒప్పుకుంది. తనకు ముందుగా భార్యలా స్నానము చేపించి కడుపు నిండా భోజనం పెట్టుమని కోరుతాడు నారాయణుడు. సరే అని గండకి ముందుగా ఆయనకు స్నానం చేయించబోతుంది. బట్టలు తీసివేస్తే ఒంటి నిండా పుండ్లు కనబడ్డాయి. నారాయణుడు అందవికారముగా కనిపించాడు. అయినా కూడా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలను గండకి ఆయనకి పూసింది. కొత్త బట్టలు తొడిగించింది. తర్వాత తనే వంట చేసి అతనికి వడ్డించింది. అతని చేతులకు మొత్తము పుండ్లు ఉండడంతో సరిగ్గా తినలేకపోతాడు. దానితో ఆమెనే తినిపిస్తుంది. తర్వాత మిగిలిన అన్నాన్ని ఆమె తింటుంది. తర్వాత అతన్ని పక్క మీదకు తీసుకెళ్తుంది. కానీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. బాగా జ్వరం వస్తుంది అతనికి. ఆ రోజు అంతా సేవ చేస్తుంది గండకి. ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. తన సొంత భర్త చనిపోయాడన్నట్లుగా బాధపడుతుంది గండకి. భర్తతో పాటు తాను కూడా చితిలో పడుకొని సతీ సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. అందరూ అడ్డుకున్నా కూడా వినదు. తన దగ్గరుండే సొమ్మునంతా బీదలకు పంచిపెడుతుంది. తర్వాత శ్మశానములో చితిలోకి దూకుతుంది. అయితే మంటలు ఒక్కసారిగా మల్లెపూల మాదిరిగా మారుతాయి. విష్ణు ప్రత్యక్షమై, నువ్వు చేసే వృత్తిని నిజాయితీగా చేయడం నాకు నచ్చింది అంటాడు. గండకి సంబరముగా విష్ణువు వైపే చూస్తుంది. నీకు ఏం వరం కావాలో కోరుకో గండకి అంటాడు Vishnu Murthy. గండకి విష్ణువునే తన గర్భాన పుట్టాలని కోరుకుంటుంది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుతుంది. నీ గర్భంలో ఎప్పుడూ నేను పుడుతూనే ఉంటానంటాడు విష్ణువు. అలా గండకి అనే వేశ్య గర్భంలోనే మహావిష్ణువు పుడతాడు. ఈ కారణముగా గండకి మరుజన్మలో నదిగా పుట్టింది. ఆ నది గర్భంలో శాలిగ్రామాలు అంటే Vishnu Murthy రూపంతో ఉండేవి పుడుతూనే ఉన్నాయి. ఇది శాలిగ్రామం గండకి కథ. తులసి శాపం వలన సాలగ్రామంగా మారిన విష్ణువు గండకికి ఇచ్చిన వరం వలన గండకి నదిలోకి సాలగ్రామ రూపంలో చేరుతాడు. విష్ణువు ఆకారంలో ఉండే చిన్న చిన్న రాళ్లనే శాలిగ్రామము అంటూ ఉంటారు. ఇవన్నీ గుండ్రముగా నున్నగా ఉంటాయి. తాబేలు ఆకారంలో నోరు తెరుచుకొని ఉంటాయి. లోపల విష్ణువు కనబడతాడు. ఇంత ప్రత్యేకమైన శాలిగ్రామాలు గండకీ నదిలోనే లభించడం మన అదృష్టము. వాటిపైన కూడా విష్ణు రూపము ఉంటుంది. వీటిని చాలామంది పూజాగదిలో ఉంచుకొని పూజిస్తూ ఉంటారు. వీటికి ఎంతో మహిమ ఉంటుందని అందరూ నమ్ముతారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.